విజయవాడలో అమరావతికి పోయింది వేరే పని మీద. అప్పుడు సత్ సాయిప్రసాద్ గారు సేమ్ ఆఫీస్ నుంచి ఆయన ఫోన్ చేసి, సుశీలమ్మ గారు మీరు అర్జెంటుగా సీఎం రెసిడెన్స్కి వచ్చేయండి, మీతో మాట్లాడాలని ఉన్నారు అని చెప్పారు. ఎస్, మా కూతురు పోయింది. అక్కడ సుజనా చౌదరి గారు ఉన్నారు.
ఒక చర్చలు సఫలమైతే ఏమన్నా మీరు మళ్ళీ విత్డ్రా చేసుకుంటారా?
మళ్ళా మా డిపార్ట్మెంట్ పెట్టారు, ఏమని, మీకు ఎమ్మెల్సీ టికెట్ ఇస్తాము, రెండు వేల ఇరవై నాలుగులో ఎట్లా ఎమ్మెల్యే సీట్లు పెరుగుతాయి కాబట్టి మీకు ఎమ్మెల్యే సీట్లు కూడా ఇస్తాం అప్పుడు అని చెప్పడము.
ఎమ్మెల్సీ సీటు
నిర్ణయం మా కూతురుండి, సార్ నేను ఊరికి పోవాలా, మా నాన్న మా భర్తతో మాట్లాడాలా, అప్పుడు నేను చెప్తాను సార్ అన్నది. వాళ్ళు అట్లా లేదు గంటలో చెప్పాలన్నారు. లేదు సార్ నేను చెప్పలేను, నేను ఆడకూతుర్ని, మా భర్త ఉన్నాడు, మా డాడీ ఉన్నాడు, నేను పోయి ఆలోచించుకొని మీకు చెప్తానని చెప్పింది. ఇది వాస్తవం జరిగింది వాస్తవం.
చర్చలు సఫలమైతే మీరు ఏమైనా విత్డ్రా చేసుకుంటారా? చర్చలు సఫలమైతే అధిష్టానంతో, టీడీపీ అధిష్టానంతో మీరు విత్డ్రా చేసుకుంటారా?
నేను నేను చాలా దూరం పోయాను. నమస్కారం, ఎన్నికి రాలేదు.